హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Hyderabadi special mirchi ka salan చేసి చూపిస్తానండి. పులావ్, బిర్యానీ, జీరా రైస్ ఎందులోకైనా కానీ ఇది చాలా చాలా బాగుంటుందండి. చేసుకోవటం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్లు వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలి. ఆయిల్ ఏం వేయనవసరం లేదండి. వేరుశెనగ గుళ్ళు కలర్ మారిన తర్వాత 2 స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలండి. ఇప్పుడు చిన్న స్పూను మెంతులు వేసుకోవాలి. తర్వాత 1 స్పూను తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేయించుకున్న తర్వాత లాస్ట్లో 1 స్పూను గసగసాలు వేసుకోవాలండి. గసాలు స్టార్టింగ్లోనే వేసేస్తే మాడిపోతాయి కాబట్టి ఇలా లాస్ట్లో వేసుకుని అన్నీ కూడా చూడండి మంచిగా ఇలా వేయించుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పొట్టు తీసిన 3 వెల్లుల్లి రెమ్మలు, అలాగే పొట్టు తీసిన చూపిస్తున్నంత అల్లం వేసుకుని అరకప్పు నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం ఘాటు పెట్టుకున్న పచ్చిమిర్చి, నేను 7 పచ్చిమిర్చితోటి మీకు చేసి చూపిస్తానండి. పచ్చిమిర్చి అనేది మీ ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. మరీ ఎక్కువగా అయితే వేయించకూడదండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా కొంచెం కలర్ మారేంత వరకు పచ్చిమిర్చిని వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో చిన్న స్పూన్ జీలకర్ర, చిన్న స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇవి చిటుపటమన్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన ఉల్లిపాయల్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక స్పూను జీలకర్ర పొడి, తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి. మీరు కొంచెం స్పైసీగా తినాలనుకుంటే 1.5 స్పూన్ కారం వేసుకోవచ్చండి. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూను గరం మసాలా వేసుకుని ఈ పొడులన్నింటినీ 1-2 నిమిషాలు ఇలా వేయించుకోవాలి. తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. అన్నీ వేయించే మిక్సీ పట్టాం కాబట్టి ఎక్కువసేపు ఏం వేయించిన అవసరం లేదండి. జస్ట్ ఇలా 2-3 నిమిషాలు కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసుకోవాలి. తర్వాత అరకప్పు నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు ఇందులో చూపిస్తున్నంత బెల్లం వేసుకోండి, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా వేసుకోండి బెల్లాన్ని.
ఇప్పుడు ఇలా మరుగుతుండగా వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టేసేసి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మీకు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో లాస్ట్గా కొత్తిమీర వేసేసుకోవటమే. మీరు కూడా తప్పకుండా mirchi ka salan ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పులావ్, బిర్యానీ, జీరా రైస్లోకి చాలా బాగుంటుందండి. నేను జీరా రైస్లోకి ఇది ప్రిపేర్ చేశాను. నేను చేసి చూపించిన ఈ హైదరాబాదీ mirchi ka salan మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ చేసి చూపిస్తాను మీకు. Thanks for watching.